Hello friends, welcome back to J P R kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసరికి sorakaya pappu అండి. పప్పు కూడా చూపించాలా అనుకుంటారా? పప్పు అంటే జనరల్గా కందిపప్పుతో మాత్రమే చేస్తాము. కందిపప్పే కాకుండా నేను చూపిస్తున్న ఇంకొన్ని పప్పులు కూడా యాడ్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు అండి, మూంగ్ దాల్ అంటారు కదా, అదొక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఒక గ్లాసు, అలాగే కందిపప్పు ఒక గ్లాసు. ఈ మూడు పప్పులు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వాటర్ పోసుకొని వీటిని శుభ్రంగా ఒక టూ టైమ్స్ అయితే కడుక్కొని ఈ వాటర్ని అయితే వంపేసుకొని ఈ మినరల్ వాటర్ పోసుకున్న తర్వాత ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. ఈ మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పప్పులోనికి కావలసిన sorakaya ఒక సగం ముక్క తీసుకున్నాను, ఒక మూడు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ముక్కలుగా తరిగి పెట్టుకుంటున్నానండి. ఇవి ముక్కలుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని నేను తీసుకున్న sorakaya వచ్చేసరికి చాలా లేత sorakaya అండి. అసలు లోపల ముదిరిపోయిన విత్తనాలే లేవు. ఇలా లేత sorakaya అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకున్న పప్పు అండి ఇది. మూత తీసి చూద్దాము. పప్పు అయితే చక్కగా నానిపోయిందండి. ఈ పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయినాయండి. వీటిలోనికి ఇప్పుడు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే sorakaya ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది కుక్కర్లో పెట్టుకునేటప్పుడు ఉప్పు అలాగే చింతపండు వేస్తే పప్పు తొందరగా ఉడకదండి, అందుకని నేను వేయట్లేదు. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికించుకుందాము. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం చింతపండు, అలాగే కొంచెం రుచికి సరిపడా కల్లుప్పు, ఒక స్పూనున్నర కారం అండి. ఉప్పు కారం అనేది మీ మీకున్న టేస్ట్ని బట్టి అయితే మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే ఈ పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వెనుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక మిరగాయి, ఎండు మిరగాయ అండి, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలండి, కొంచెం కరివేపాకు. ఈ వెల్లుల్లి ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే వెల్లుల్లి ఫ్లేవరు పప్పుకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు ఒక ఆనియన్ కూడా ముక్కలుగా తరుక్కొని వేసుకొని ఈ పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా వెనపెట్టుకున్న ఆ పప్పులోనికి ఈ పోపు మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలాగా ఈ పోపు అంతా పప్పులో కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని ఈ పప్పులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ sorakaya pappu అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. నేనైతే కొంచెం గట్టిగానే చేసుకున్నాను.
మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని లూజ్గా చేసుకోవచ్చు. ఇంతేనండి, మన sorakaya pappu అయితే రెడీ అయిపోయింది. కేవలం కందిపప్పుతో మాత్రమే కాకుండా నేను చూపించిన విధంగా పెసరపప్పు, పచ్చిపప్పు, కందిపప్పు ఈ మూడు పప్పులను యాడ్ చేసుకుని చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తుంటేనే అన్నం పెట్టుకుని ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.